నేడు కమాన్పూర్ మండల కాంగ్రెస్ కార్యాలయం నందు సందడి వాతావరణం, పండుగ నెలకొన్నది. దానికి సంబంధించి మంథని నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఆరాధ్య దైవంగా శ్రీపాదారావు తనయుడు దుద్దిల్లా శ్రీనుబాబు శ్రీధర్ బాబు గారికి అభినవ లక్ష్మణుడిగా మంథని నియోజకవర్గంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా నేనున్నాను అంటూ ఆపద్ బాంధవుడుల ఆపన్న హస్తాన్ని అందించే తమ ప్రియతమ నేత శ్రీనుబాబు పుట్టినరోజు వేడుకలను కమాన్పూర్ మండల కాంగ్రెస్ పక్షాన అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు, అదేవిధంగా జిల్లా జనరల్ సెక్రటరీగా గార్ల మోహన్, జిల్లా కార్యదర్శిగా బొంపెల్ రాజయ్య, అదేవిధంగా కోలా నర్సగౌడ్, అదేవిధంగా మండల కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా చొప్పరి శేఖర్, కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడిగా కొంతం శ్రీనివాస్, అదేవిధంగా గ్రామ శాఖ, అదేవిధంగా గుండారం మాజీ సర్పంచ్ ఆకుల ఓదేలు, అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు బూస తిరుపతి, ఐరుగురాల శేఖర్, కోల నరేందర్, పేరపల్లి సాది, బొంగోలి సాది, చిగురు మొండయ్య వారితో పాటుగా కమాన్పూర్ మండల కేంద్రానికి జూలపల్లి గ్రామం నుంచి అత్యధిక సంఖ్యలో పెద్ద స్థాయి నాయకులు కమాన్పూర్ మండల కాంగ్రెస్ సంబంధించిన చింతపండు అదే కానీ మిగతా పెద్ద స్థాయి సంఖ్యలో నాయకులందరూ హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ దుద్దిల్లా శ్రీనుబాబు ఈ ప్రాంతంలో ఎన్నికల కోసమే కాకుండా ఈ ప్రాంతానికి సంబంధించి హాస్పిటల్ బిల్లులకే సంబంధించి, అదేవిధంగా విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించి ఏ క్షణం ఫోన్ చేసినా తక్షణమే స్పందించి వారందరికీ మేలు చేస్తా ఉన్నారు. వారు ఈ పుట్టినరోజు సందర్భంగా నిండు నూరేళ్లు సంతోషంగా ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి సంతోషంగా గడపాలని పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా గతంలో త్రేతాయుగంలో నాడు రామునికి తోడుగా లక్ష్మణుడు అన్న మాట జవదాటకుండా అన్న కోసం అడవులకేగి రాజ్యాన్ని తజింపజేసి అన్నతోటే ఉండి తిరిగి రాజ్య స్థాపన చేసి త్రేతాయుగంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలను అందించిన ఘనత నాటి శ్రీరామచంద్రుడు శ్రీరామ లక్ష్మణులు అయితే, నేడు దుద్దిల్లా శ్రీధర్ బాబు శ్రీనుబాబులు మంథని నియోజకవర్గానికి సంబంధించిన అభినవ రామ లక్ష్మణుల్లా సూర్య చంద్రుల్లా ఈ ప్రాంత అభివృద్ధి సంక్షేమమే ప్రధాన ఎజెండాగా పనిచేస్తూ ఈ ప్రాంతం కోసం అహర్నిశలు పనిచేస్తూ శ్రీపాదారావు గారు కలలు కన్నా మంథని నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నారని కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడిగా వైనాల రాజు పేర్కోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంతో సంతోషకరంగా కమాన్పూర్ మండల శ్రేణులందరూ తమ అభిమాన నాయకుని తమ కుటుంబ సభ్యునిగా ఆ జన్మదిన వేడుకలను చేయడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూడవచ్చు. ఈ రోజు మంథని నియోజకవర్గ వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం. ఈరోజు అభినవ లక్ష్మణుడు, మంథని నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ఆరాధ్య దైవం, ఆపదలో ఆదుకునే నేస్తం, మంచితనం, మానవత్వం కలబోసిన యువనేత. నాడు కలియుగం, నాడు త్రేతాయుగంలో రాముడికి లక్ష్మణుడు ఏ విధంగానైతే అండగా ఉండి రాజ్య పరిపాలన సాగించిర్రో, నేడు కలియుగంలో కూడా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి అనుచరుడిగా, సోదరుడిగా, అభినవ లక్ష్మణుడిగా దుద్దిల్ల శ్రీనుబాబు గారు వెన్నంటే ఉండి ఈ ప్రాంత ప్రయోజనాల కోసం సూర్య చంద్రుల లెక్క, రామ లక్ష్మణుల లెక్క ఈ ప్రాంత ప్రజానికాన్ని హక్కున చేర్చుకుంటూ ఈ ప్రాంతంలోని పేద బడుగు బలహీన వర్గాలకు ఒక ఆశగా, శ్వాసగా, జ్యోతిగా, ఆదర్శవంతంగా, ధైర్యంగా నిలబడతా ఉన్నాడు. అటువంటి మహనీయుని పుట్టినరోజు నాడు ఈ రోజు కమాన్పూర్ మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసిన జిల్లా జనరల్ సెక్రటరీ కానీ, జిల్లా మాజీ సెక్రటరీలే కానీ, అదేవిధంగా మండల కమిటీ అధ్యక్షులు, మండల కమిటీ ఎస్సీసెల్, బీసీసీఎల్, మైనార్టీ విభాగాలే కానీ, అదేవిధంగా అధికార ప్రతినిధులే కానీ, అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు కమాన్పూర్, పెంచికల్పేట్, జూలపల్లి, రొంపుకుంట, గొల్లపల్లె, పేరపల్లి, అదేవిధంగా వారితో పాటుగా వచ్చినటువంటి యూత్ కాంగ్రెస్ నాయకులు, మరీ ముఖ్యంగా స్పెషల్ గెస్ట్ గా వచ్చినటువంటి తాజా మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు ప్రతి ఒక్కరూ శ్రీనుబాబు గారి పుట్టిన దినోత్సవాన్ని బ్రహ్మాండంగా జరుపుకోవాలి. కమాన్పూర్ మండల శాఖ ఆధ్వర్యంలో శ్రీనుబాబు గారికి ఘనమైన జన్మదినాన్ని చెయ్యాలని ఆలోచన చేసి, తలంపు చేసి నిన్న ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. ఈ రోజు నాడు మంథని నియోజకవర్గం ఒక శాంతిపూర్వకమైన వాతావరణంలో, ఒక సస్యశ్యామల వాతావరణంలో ఉందంటే దానికి కారణం ఇరువురు అన్నదమ్ములు ఈ ప్రాంతంలో శాంతి భద్రతలు, అదే విధంగా ఎక్కడికక్కడ అన్యాయానికి అడ్డుగా నిలబడే ప్రయత్నం చేయడం వల్లనే ఈ రోజు మంథని నియోజకవర్గంలో అరాచక శక్తులు తోకముడిచినాయి. గడిచిన 10 సంవత్సరాల కాలంలో మహాముత్తారం నుంచి మొదలుకొని కమాన్పూర్ వరకు రక్తం ఏరులై పారింది. అధికారం ఉందనే దహంతో అంగం ఆర్భాటం చేసుకుంటా, డబ్బు అధికారం ఉందన్న కక్షతోటి ఎవ్వరు ప్రశ్నిస్తే వారిని కోడిని కోసినట్టు, మేకను కోసినట్టు వారిపై హత్యా రాజకీయాలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన ఉంటూ ఈ రోజు ఆడబిడ్డకు ఉచితంగా బస్సునివ్వడమే కాకుండా ప్రతి నిరుపేద కుటుంబానికి ఫ్రీగా కరెంటు ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీగా 500 రూపాయలకే గ్యాస్ ఇవ్వడం జరుగుతా ఉంది. రైతు భరోసా పేరు మీద 2 పర్యాయాలు రైతులందరికీ ఇవ్వడం జరిగింది. ఏకకాలంలో 23,000 కోట్ల రూపాయలతోటి రైతులందరికీ రుణమాఫీ చేయడం జరిగింది. 2,500 కోట్ల రూపాయలతోటి సన్న వడ్లాలకు బోనస్ ఇవ్వడం జరిగింది. మేలు రకం వడ్లకు A1 common grade పైసలను జమ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రాంతానికి సంబంధించి రామగిరి ఖిల్లా ప్రాంతంలో స్కిల్ యూనివర్సిటీ పెట్టబోతున్నాం. పెద్దపల్లిలో యువతకు సంబంధించి టాస్క్ ను పెట్టబోతున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతానికి సంబంధించి మరో విశ్వవిద్యాలయాన్ని తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో చదువు అయినా, చదువుకు సంబంధించిన బడైనా, గుడైనా, రోడ్డైనా, లైట్ అయినా అన్ని కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినవే. గతంలో 10 సంవత్సరాల అధికారంలో ఉండి 7 లక్షల కోట్ల రూపాయలు జమ చేసి మంత్రి పునాదుల మీద వేసినటువంటి ప్రాజెక్టు మొత్తం కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ 6 సంక్షేమ పథకాలకు సంబంధించి గ్యారంటీలను ఎప్పటికప్పుడు అమలు చేస్తూ పేదల పక్షాన నిలుస్తుంది. రాబోయే రోజుల్లో కమాన్పూర్ మండలానికి సంబంధించి దాదాపుగా 800 ఇండ్లను ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. తద్వారా నిరుపేద కుటుంబాలకందరికీ ఇల్లు మంజూరు చేసే కార్యక్రమం జరుగుతా ఉంది. కాబట్టి అభివృద్ధి సంక్షేమమే ప్రధాన ఎజెండాగా పనిచేస్తున్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, వారికి అనుంగా సోదరునిగా ఉన్నటువంటి శ్రీనుబాబు గారి పుట్టినరోజు వేడుకల్లో మనమంతా పాల్గొనడం సంతోషకరంగా ఉందని మరొక్క మారు నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల కాంగ్రెస్ కు కృతజ్ఞతలు, శ్రీధర్ బాబు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ రోజు అందరి సమక్షంలో శ్రీధర్ బాబు గారి సోదరుడు శ్రీనుబాబు గారి పుట్టినరోజు వేడుకలు జరుపుతున్నాం. Thank you.
ఈరోజు కమాన్పూర్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన సోదరుడు పార్టీ అధ్యక్షులు వైనాల రాజు గారి ఆధ్వర్యంలో ఇంకా పార్టీ ముఖ్య నాయకులందరూ మరియు కార్యకర్తలందరూ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు మన ప్రియతమ నాయకులు IT శాఖ మంత్రివర్యులు రాష్ట్రంలోనే ప్రథమంగా ముఖ్యమంత్రికి ఈక్వల్గా పనిచేస్తూ ముఖ్యమంత్రిలాగా ప్రశంసలు పొందుతున్న మన IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారి సోదరుడు శ్రీనుబాబు గారి జన్మదినం సందర్భంగా ఆయన జన్మదినము ఈరోజు పార్టీ శ్రేణుల మధ్య జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు పార్టీ అధికారంలోకి రావడానికి మంతిని నియోజకవర్గంలో పార్టీ ఎల్లప్పుడూ ఎప్పుడు గెలుస్తూనే ఉండడానికి తాను శ్రీరామునికి లక్ష్మణులాగా వెన్నంటి ఉండి పార్టీ కార్యకర్తలకు అండగా ఉండి పార్టీని ఎల్ల వేళలా అందుబాటులో ఉండి పార్టీలోని కార్యకర్తకు ఏ కష్టం వచ్చినా తానున్నానంటూ ముందుండి నడిపించే నాయకుడే మన యువ నేత, యువ ఐకాన్ శ్రీనుబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నాయకుడు అంటే ఏదో ఎన్నికల సమయంలో వచ్చి వెళ్ళిపోయే నాయకులను చాలా మంది చూస్తున్నాం. మరి శ్రీనుబాబు గారు తాను ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా లేకున్నా కూడా, పార్టీ ప్రజాప్రతినిధిగా లేకున్నా కూడా ఎలాంటి పార్టీ పదవులు ఆశించకుండా నిస్వార్థంగా పనిచేస్తున్న నాయకుడు. పార్టీని ఎల్లప్పుడూ ఏ కార్యకర్తకైనా కష్టం వస్తే నేనున్నానంటూ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటూ పార్టీని ఎల్లవేళలా రక్షిస్తూ శ్రీధర్ బాబు గారికి విజయంలో ఆయన కీలక పాత్ర పోషిస్తున్న శ్రీనుబాబు గారు. అయితే ఈరోజు కొందరు నోటికి వచ్చినట్టు మాట్లాడు శ్రీనుబాబు గారి నుంచి అవాకులు చివాకులు పేలే ప్రతిపక్ష నాయకులకు ఒకటే చెప్తున్నాం, శ్రీనుబాబు గారిని మీరు టచ్ చేయాలన్నా, శ్రీనుబాబు గారిని మీరు ఒక ఆరోపణ చేయాలన్నా ఆయన కాలు గోటి కూడా మీరు సరిపోరు. ఎందుకంటే ఆయన నిత్యము నిస్వార్థంగా పనిచేసే నాయకుడు. ఆయన ఏ పార్టీలో, ఈ పార్టీలో నిస్వార్థంగా పనిచేస్తూ పదవులు ఆశించకుండా పనిచేసే నాయకుడు. మీరు గంటకోసారి ఏమొస్తుందా, ఎన్నికల్లా ఏమొస్తుందా అని ఎప్పటికప్పుడు ఎన్నికలు పరీక్షించుకుంటూ ఎన్నికల సమయంలో పనిచేసే నాయకులు ప్రతిపక్ష పార్టీ నాయకులు. మీరు శ్రీనుబాబు గారిని విమర్శించే స్థాయి మీకు లేదు. కాబట్టి శ్రీనుబాబు గారు ఈ నియోజకవర్గానికి ఎప్పుడు శ్రీధర్ బాబు గారు లాగానే పనిచేస్తూ మా అందరి ఎప్పుడు మన్ననలు పొందుతూ ఈ నియోజకవర్గానికి, ఈ ప్రాంత అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తున్న ఆయనకు మరొకసారి పార్టీ పక్షాన, మా పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీధర్ బాబు, జై శ్రీనుబాబు.
ఓకే.